ఈ రోజు బొట్టోని తొందరగా రమ్మన్నాను నేను ఇడిని తీసుకెళ్లి ఆర్టీసీ బస్సు వచ్చి అంతా ఆర్టీసీ బస్సా అచ్చి బాబోయ్ ఏం మాట్లాడుతున్నారు నాన్న అక్కడ అందరు ఉంటారు బస్ స్టాండ్ లో పొరిగిపోద్ది కారేమేనా ఏం పోస్ ఏంటి ఎదురు నువ్వు ఆ సెంటర్ లోనే పడతావు ఇంటర్ పచ్చారి అరే సుబ్బు బాబాయ్ మా వాడిని మధ్యలో ఎక్కడ దిగ నీకో ఎక్కడన్నా దిగితే నాకు ఫోన్ కొట్టు డైరెక్ట్ గా కాలేజీ దగ్గర దింపో ఎక్కువ డబ్బులు ఇది మాత్రం గుర్తుంటా డబ్బులు జాగ్రత్త థ్యాంక్స్ నానా ఇంకో వంద దీనికి ఏం తక్కువ ఉండదు పద పద ఎక్కువ దాంట్లో ఆకలిస్తే దీని ఎక్కువ వాటర్ బాటిల్ జాగ్రత్త సరేనా బస్సు కదిలిపోతుంది త్వరగా డమ్మలు తీరాస్తో మూవేం ఇక్కడ వస్తా వస్తున్నా కాదు ఇక్కడికి ఎందుకు వచ్చామని అదే నుంచి ఊర్లో టాక్ నడుతుందా మీ బాబు ఇంట్లో ఆయన ఈ ఊర్లో ప్రతి ఒక్కరు బాగుపడిపోయిన బాధపడేస్తున్నారా ఒకడు పెళ్లి అంటాడు ఏంటి ఒక రైలు చెరువులో పాతి లక్షలు కుట్టే అంటాడు ఆ సందరగాడు కోటికి ఎన్ని సున్నాలు ఉంటాయో కూడా తెలియదు ఈ రోజు రియల్ ఎస్టేట్ లో కోట్లు చేస్తున్నాడు ఆ రాంబాబు గడికి దుబాయ్ వెళ్ళడానికి డబ్బులు డబ్బులుంటే కాదు ఈ రోజు దుబాయ్ వెళ్ళి సెల్ఫీ ఫోటోలు పోతున్నాడు ఈ ఊర్లో ఉంటే గుడ్ న్యూస్లు ఎక్కువైపోతున్నారా అందుకే అందుకే నీతో ఉంటే నీ దైతులు చూసి హ్యాపీ ఫీల్ అవుతా ఇప్పుడు మీ దగ్గరకు వచ్చిన మంచి బ్రాండ్లు దొరికి వెళ్ళి చూసుకున్నాడు సునకారం అంటే ఈ వయసులో ఇలాగే ఉంటారా నువ్వేం కంగారు పడకు మా వాడు ఎంత అనేది నేను చెప్పలేను అది ఎదవతనాన్ని వర్ణించాలంటే దేవుడు నాకు వరం ఇవ్వాలి ఇవన్నీ నాకు కామనే రా నా సర్వీసులో నేను అంతమందిని చూసుంటాను సరే ఉంటా సరే మీ నాన్న నీకు మెడికల్ షాప్ చేద్దాం అనుకుంటుంటే నువ్వేంటి ముసలిదానికి నెలసరి టాబ్లెట్ ఇచ్చావంట అలా ఏం లేదు నాకు మందుల గురించి బాగానే నాలెడ్జ్ ఉంది ఆయనే ఓవర్ చేసి చెప్తాడు అచ్చా అంకుల్ సరే ఎవరైనా బీపీ ఎక్కువై పడిపోతే ఏం చేస్తావురా చూడండి కమింగ్ టు ద పాయింట్ మాకు ఏ ప్రైన్ అయినా సరే ఇంకా ఇంకా ఉంటే బాగుంటుంది అనుకుంటాం కానీ ఎక్కువై పడిపోవటం కానీ వామిటింగ్ అవటం కానీ బాటిల్లో మిగలటం కానీ జరగదు వాట్ ఈస్ దిస్ షో మైకల్ చెప్పు ఎస్ అంకుల్ హీస్ ఆల్వేస్ రైట్ ఎస్ అఫ్ కోర్స్ నేను అడిగింది మీరు అనుకుంటున్నట్టు బ్లైండర్ స్ప్రైట్ గురించి కాదు దెన్ బ్లడ్ ప్రెషర్ గురించి బ్లడ్ ప్రెషర్ అనే బ్రాండ్ ఎక్కడ దొరుకుతుంది అంకుల్ డ్రగ్ అయ్యి ఉంటుంది ఆయన ఫోన్ చేసి కనుక్కుంటున్నారు వీళ్ళేంట్రా ఎలా ఉన్నారు చెప్పానుగా ఏమైంది తప్పు మీ వాళ్ళలో లేదురా నీలో ఉంది ఏంటది నువ్వు ఆ మందుల షాప్ తీసేసి మందు షాప్ పెట్టు మొత్తం అంతా సింగిల్ హ్యాండ్ తో హ్యాండిల్ చేసేస్తాడే మీ వాడికి ఆ మందు బ్రాండ్ల మీద ఉన్న డెడికేషన్ ఫోకస్ మెడిసిన్ బ్రాండ్ల మీద లేదు చెప్పానుగా అదే వచ్చింది చిక్కు ఏం చేద్దాం మరి చేసేందుకేముంది ఈ మెడికల్ షాప్ చూసుకుంటానంటేనే ఊళ్ళోకి ఎంట్రీ లేదంటే నీ కాలేజీలోనే క్లర్క్ గా పెట్టేసుకోమో సర్లే ఏదో ఒకటి చేద్దాం ఏమంటున్నారు అంకుల్ మా నాన్నగారు వన్ షాప్ పెట్టిస్తారంట చూడబ్బాయ్ నీకంటూ ఇక్కడ స్పెషల్ కోర్సెస్ అంటూ ఏమీ లేవు మీ నాన్న మొహం చూసి నేను చేయగలిగిందల్లా ఒకటే ఓ మూడు నాలుగు నెలల పాటు ఓ జూనియర్ డాక్టర్ దగ్గర పెడతాను ఆలోచించుకోకే అంకుల్ ఆలోచించడానికి కాదు అంకుల్ ఇక్కడికి వచ్చింది ఆచరించడానికి అసలు ఎవ్వట్రా నువ్వు ఏం చేస్తుంటావు ఆమె సోషల్ వర్కర్ అంకుల్ ఎవడైనా బాగుంటే అసలు తట్టుకోలేనా ఓకే రేపటి నుంచి కాలేజీకి రా అలైకి అని థర్డ్ ఇయర్ స్టూడెంట్ ఉంటుంది కలు మన హాస్టల్లోనే ఉండండి ఇప్పుడు అలాగే మేము కలిసి ఉండాలి అంకుల్ ఎక్కడ దొరికాడు వీడు కష్టపడండి రా మీ వయసు కుర్రాళ్ళు ఎంత డెడికేషన్ తో ఉండాలి బాబాయ్ రేపటి నుంచి వస్తారుగా మా డెడికేషన్ మీకు జ్వరం వచ్చేసింది ఉంటాను అంకుల్ పదరా నైస్ టు మీటింగ్ అంకు చూస్తుంటే చిన్నప్పుడు మర్చిపోయిన బూతులు గుర్తొస్తున్నాయి

రేపు నుంచి లో కనిపించే ఓకేనా బ్రో అలాగే వెయ్యండి సహజా దగ్గరికి వెళ్ళమంది అలా సార్ సహజ దగ్గర ఎందుకు వెళ్ళమను నువ్వు చెప్పలేవా నేను వెళ్ళక అదే చెప్పాను సార్ తను వాళ్ళే వచ్చేసారు పదండి పదండి ఇది పదండి చూడ్డానికి బాగున్నావు కదా సహజ అనేసరికి గా ఫీల్ అయిపోతున్నాను నిజంగా అంత అంతంగా ఉండడం సిగ్గు ఇక్కడే వెయిట్ చేయండి టెన్ మినిట్స్లో వస్తాను సార్ నువ్వు సహజ అన్నప్పుడే ఇలా జరుగుతుందని తెలుసు చూడరా ఆ అమ్మాయి పేరులాగే తన గురించి అన్ని చోట్ల ఎంత సహజంగా కనిపిస్తుందో ఇదే పబ్లిసిటీ మన ఊర్లో మనకి జరగాలంటే మినిమం పదివేలు ఖర్చు అవుద్ది నువ్వు ఉన్నావు ఎందుకు నా సొక్కలాగా నాకరలాగా అంటావు ప్షాల ఆగరండి.

डोलो जिंकोवेट अभी कंपनी नेम्स ड्रग इन फॉर्मूला गुरिंच है मैंने तल्सा तेली लेके का देखा और कुछ हूँ रणी कंपनी सा टैबलेट्स खावा हाँ असल नहीं कहीं मैंने तल्सो राई నాలుగు రోజుల నుంచి అమ్మా తగ్గట్లేదు బ్లడ్ టెస్ట్ ఏమైనా చేయించారా లేదమ్ అనయా సరిపోద్ది కదా ఈ సీన్ గడి నువ్వు చెప్పనియా సరేనా సరే అసలు ఏం రాసావు లాస్ట్ లో ఉన్నా ఆల్కహాల్ మిథైల్ ఆల్కహాల్ ఆల్కహాల్ తప్ప ఇంకేం గుర్తులేవు కదా అది కూడా మంచి మంది కదండి ఫార్మసీకి వెళ్ళి ఈ మెడిసిన్స్ తీసుకుని ఆవిడకి ఎప్పుడెప్పుడు ఏమేమి వేసుకోవాలో క్లియర్గా చెప్పు నేనా ఓకే ఇది పరగడుకున్నా ఇది పుడుకునే ముందు ఇది పుడుకున్న తర్వాత మీ నేనే నువ్వు ముందుకు చెప్తున్నా బాబు పొద్దున బతుకుంటుందా పదా ఇక్కడ చూడడానికి ఇంత క్లాస్గా ఉంది కానీ ఒక్కొక్కటి దైత్యం ఇంటుండే మాములు సాటిస్ఫాక్షన్ రావట్లేదురా నా జీవితం సరిపడే దైత్యం అంతా ఇక్కడే ఉందిరా ఇక్కడే ఉండిపోతాంటరా ఉండిపో మరి ఇంకేం చేస్తాం మరి యాభై ఏడుతున్నావే ఈ ఎగ్జామ్ పోయింది ఎరా సార్ ఏంటైపోయా పొద్దున సీనియర్ గడి దగ్గర కూడా చొక్కలాగా మనలేదు కాని ఊరు నోరు జారినా చేారినా పరువు పోతుంది ఇక్కడ పొరపాటున అది కానీ జరిగింది అనుకోరా నువ్వు అక్కడ ఖాళీగా ఉంటావా ఊరు మొత్తం తిరిగి తిరిగి టామ్ టామ్ ఎగేసుకుంటూ చెప్తావు ఆబ్వియస్లీ సహజం చూసావరా చూడలేదు అంత అందంగా ఉంటుందా అందం మనం చూడడం అందం కదలే కానీ అందం గురించి వదిలేసి చూడ్డానికి పెద్దంటి అమ్మాయిలో ఉంది చదువు ఉంది కానీ ఏ షో లేకుండా ఇంత సింపుల్గా ఎలా ఉండగలుగుతుందిరా నువ్వు చెప్పింది బట్టి నాకు అర్థమైందిరా కాళ్ళకి బంగారు పట్టిలు ఉన్నా సరే సౌండ్ రాకుండా నడిచే రకం తను తెసదు మెడలో ఆరకాసు గోల్స్ కనిపించడం కోసం పై రెండు గుండెలు చిన్నేసిన రాక నువ్వు మీ ఇద్దరికి సెట్ అవుతుందిలే ఆపుకుంటున్నావు కదా గో డబ్బులు సారీ పోయా మా ఊరను మర్చిపోయా కథ రాసుకో ఏం పేరు రాసుకోమంటారన్నా షో కాదు శౌర్య వీడి మాత్రం అసలు ఏమేమి భయ బిజినెస్ ఎలా ఉంది లేదులే లేదు అన్ని ఎరువులే